జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ Kasturi Sridhar. My dear brothers and sisters, please attention. ఈ న్యూస్ వచ్చేసి లవ్ జిహాద్ గురించి. లవ్ జిహాద్ గురించి మీలో చాలామందికి ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఈ లవ్ జిహాద్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఒకటి తీసుకొచ్చిన. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎక్కడా కూడా స్కిప్పులు కొట్టకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉండాలి. Please please. అసలు ఇలాంటి వెధవలు ఎట్ట పుడతారో, ఎందుకోసం పుడతారో, ఏం ముద్రించడానికి పుడతారో అసలు అర్థం కాదు. వీళ్ళ జీవితం మొత్తం కూడా ఏంటంటే అబద్ధాలు, మోసం మరియు హిందువులపై ద్వేషంతో నిండిపోయి ఉంటుంది. అసలు ఇలాంటి హీనమైన బ్రతుకులు ఎందుకు బ్రతుకుతారో కూడా తెలియదు. ఇలాంటి దరిద్రులను ఏమన్నా అంటే కొంతమందికి ఉండేవాళ్ళు కూడా రోషం పొడుచుకొని వచ్చేది, ఊరికే కూడా కాదు. ఇలాంటి వారి మూలంగా ఏంటంటే మన భారతదేశ పరువు గంగలో కలిసిపోతుంది. ఇలాంటి మోసగాళ్లతోనే మన హిందూ అమ్మాయిలు, మన బంగారాలు కొంతమంది ఏ మాత్రం ఆలోచన జ్ఞానం కూడా లేకుండా వాళ్ళతో ఏంటంటే పిచ్చిగా ప్రేమలో పడిపోతున్నారు. మీకు అర్థమవుతుంది కదా నేనేం చెప్తున్నానో. అసలు విషయానికి వస్తా. ఇది విన్న తర్వాత మీకు ఒక్కొక్కరికైతే ఏమి నసాలానికి ఎక్కుతుంది, అట్లా ఉంటుంది. ఆ ఈ పక్కన ఫోటోలో కనపడుతున్న ఆ వ్యక్తి పేరు మొహమ్మద్ షహబాజ్. కానీ వీడు తన పేరుని ఏంటంటే హర్షిత్ చౌదరిగా మార్చుకున్నాడు. ఏం పేరు? మొహమ్మద్ షహబాజ్ నుంచి హర్షిత్ చౌదరిగా మార్చుకున్నాడు. వీడిది ఉత్తరాఖండ్ రాష్ట్రం. వీడు ఒక గాలికి తిరిగే వెధవ. పైగా ఏంటంటే తాను ఆర్మీ మేజర్ను అని చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. అంటే గాలికి తిరిగే సన్నాసి ముండా కొడుకు. ఈడేందంటే ఈ దేశం కోసం ప్రాణం ఇవ్వడానికైనా ప్రాణం తీయడానికైనా వెనకాడనటువంటి నీతి నిజాయితీ కలిగిన భారతీయ ఆర్మీకి సంబంధించిన మేజర్ అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉంటాడు. అంటే ఎన్ ఎట్టుండదో చూడండి. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఈ లఫంగిగాళ్లకు మన భారతీయ ఆర్మీకి. ఇంకా అంటే ఇంక వాడిలో ఇంక వాడు వాడు చేసే మోసాలు చూడడానికి ఎలా ఉంటాయో. పైగా ఏంటంటే వీడు తన పేరు ఇందాక నేను చెప్పినట్టు హర్షిత్ చౌదరి అని చెప్పేసి ఒక ఫేక్ ఆధార్ కార్డును ఒకదాన్ని తయారు చేయించుకున్నాడు. అంతేకాకుండా ఆర్మీ మేజర్ అన్న మరొక ఫేక్ కార్డును కూడా తయారు చేసుకున్నాడు. ఇక వీడికి ఒక ఊరు అనేది ఉండదు, ఎప్పుడు ఎక్కడ ఉంటే అదే వీడూరు. అంటే నేను చెప్పినా కదా గాలికి తిరిగేదవా అని, వీడు గాలి ముండా కొడుకు. ఇక వీడేంటంటే హిందూ అమ్మాయిల కోసం వేట మొదలు పెట్టాడు. తాను ఆర్మీ మేజర్ని అని చెప్పుకుంటా తన పేరు హర్షిత్ చౌదరి అని చెప్పి చెప్పుకుంటా తిరగసాగినాడు. ఈ క్రమంలో వీడేంటంటే ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు కాదియా, ఏకంగా ఏంటంటే ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసినాడు. అసలు మనోళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. ఇలాంటి వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండా, వాళ్ళ కుటుంబ నేపథ్యం తెలుసుకోకుండా ఇలాంటి వాళ్ళతో అనాలోచితంగా ఎట్ట ప్రేమలో పడతారు అంత గుడ్డిగా? ఏంది నాకు అర్థమే కాదే. వీళ్ళకి ఏమన్నా మైండ్ ఏమన్నా చిప్పులు ఏమన్నా దొబ్బుంటాయా లేకపోతే ఏంది?
అందుకే చెప్పేది, పెద్దోళ్ళు కూడా మనోళ్ళు ఏం చేస్తారో వాళ్ళ బిహేవియర్ ఎట్లున్నది అనేది కూడా ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి. అంటే అనుమానంతో కాదు, మన బంగారాలు మంచి అయినా కూడా చుట్టూ ఉండేవాళ్ళు ఇటు ఉంటారు, ఇటు వాళ్ళు ఉంటారు, జిత్తులు మారి నక్కలు ఉంటాయి, కొన్ని గుంట నక్కలు. వాళ్ళు ఏదో ఒక విధంగా మన వాళ్ళు ఏదో ఒక విధంగా ఈ ప్రేమ పేరు చెప్పు, మంచితనం చెప్పు, ఏదో ఒక మాయ మాటలు చెప్పు, ఏదో ఒక విధంగా ఏంటంటే వాళ్ళు ట్రాప్ చేయాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి ఆడబిడ్డలు ఓళ్ళు ఉండే జాగ్రత్తలు ఓళ్ళు ఉండాలా, పెద్దోళ్ళు ఏంటంటే ఓళ్ళు ఉండే జాగ్రత్తలు ఓళ్ళు ఉండాలా. ఆ విధంగా ఉంటేనే మనం మన బిడ్డలు మనం కాపాడుకోగలుగుతాం, లేకపోతే ఇంకంతే. ఇక తన మారు పేరుతో ఒక హిందూ అమ్మాయిను పెళ్లి కూడా చేసుకున్నాడు ఈ సన్నాసిగాడు. అయితే వీడు ఎవడు, ఈ మహమ్మద్ షాబాజు ఒక ఖరీదైన దొంగ. ఏంది బా నువ్వు ఖరీదైన దొంగ అంటున్నావు, ఇప్పుడు దాకా ఏంటంటే లవ్ జిహాదీ గాడినావు, ఇప్పుడేం దొంగ అంటున్నావు అనుకుంటారా? దీనికి కూడా మ్యాటర్ ఉన్నది. వీడేంటంటే కేవలం ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్లు ఉన్నాయి కదా, ఆ వందే భారత్ ఎక్స్ప్రెస్లోనే వీడు దొంగతనాలు చేస్తూ ఉంటాడు. చూడండి, వీడు సృష్టించుకున్న ఈ మేజర్ అని చెప్పేసి, ఏది ఆర్మీ మేజర్ అని చెప్పి దానికి ఆ ఫేక్ ఐడెంటిటీ కార్డుకు వీడు చేసే పనులకు ఏమన్నా సంబంధం ఉన్నదా? ఆలోచించండి ఒకసారి. ఈ క్రమంలో వీడు వందే భారత్ ట్రైన్లో ఉత్తరాఖండ్ నుంచి అహ్మదాబాద్కు పోయినాడు. అహ్మదాబాద్ అంటే గుజరాత్ ఆర్థిక రాజధాని అనమాట, గుజరాత్లో ఉంటుంది ఇది. ఇక వీడు ఈ వందే భారత్ ట్రైన్లో ఒక మహిళ బ్యాగ్ను కొట్టేసి పారిపోతూ ఉంటే అది చూసి పసిగట్టినటువంటి గుజరాత్ పోలీసులు క్షణాల్లోనే వీడిని పట్టుకొని అరెస్ట్ చేశారు. గుజరాత్ పోలీసులు వాళ్ళు మామూలు కాదని చెప్పేసి నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పిన, వాళ్ళ మీద ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు కూడా ఉండవు, వాళ్ళు సిన్సియర్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా పోతూ ఉంటారు అని చెప్పేసి. వీళ్ళు ఆవులిస్తే ఏంటంటే పేగులు లెక్క పెడతారు, అంత యాక్టివ్గా ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఇంతకుముందు అందరికీ చెప్పిన కథలే గుజరాత్ ఈ పోలీసులు కూడా వీడు అయ్యే కథలో స్టోరీలు చెప్పినాడు. పైగా తన ఫేక్ ఆధార్ కార్డును చూడండి, అంటే ఓడి మెడితే ఓడి కొట్టుకున్నట్టే ఈ పని అయితే, వాడి వాడి సంబంధించిన ఈ ఫేక్ ఆధార్ కార్డును, ఈ ఫేక్ ఐడెంటిటీ కార్డు ఏది వాడు ఆర్మీ మేజర్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు కదా, ఆ కార్డును పోలీసు వాళ్ళకు చూపించాడు. కానీ వాళ్ళు గుజరాత్ పోలీసు వాళ్ళు ఇలాంటి సన్నాసిగాళ్ళను, ఇట్లా డెకైట్ వాళ్ళను చాలా మంది చూస్తుంటారు వాళ్ళు. అయితే వీడిపై అనుమానం వచ్చినటువంటి గుజరాత్ పోలీసులు వీడికైతే మామూలుగా కాదు, గట్టిగానే బాగానే తెలియచ్చినారు. అంతే, వీడి నోటి నుంచి నిజాలు ఏంటంటే జల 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 అంతా వరద వరదగా వరద వస్తా చూడు, ఆ మారి మొత్తం అన్ని తనుకొని బయటకు వచ్చేసినాయి. గేట్లు ఎత్తి అన్ని గేట్లు కదా ఎత్తి ఎట్టొచ్చాయి నీళ్ళు, ఆ మారి నిజాలన్నీ బయటకు వచ్చేసినాయి. తన పేరు మొహమ్మద్ షహబాజ్ అని, తాను ఒక లవ్ జిహాదీను అని తన మొత్తం కథన ఏంటంటే పోసగుచ్చినట్టు పోలీసు వాళ్ళకైతే చెప్పేసినాడు. దీంతో వీడికి మళ్ళీ నాలుగు తెలిసిన గుజరాత్ పోలీసులు వీడి మీద కఠినమైన సెక్షన్ల కింద కేసులు బుక్ చేసి తీసుకుపోయి లోపలేశారు. ఈ సందర్భంగా NewsAkhanda చెప్పాలనుకుంటుంది ఏంటంటే, హిందూ అమ్మాయిలు దయచేసి జాగ్రత్తగా ఉండండి. బయట కానీ సోషల్ మీడియాలో కానీ అపరిచిత వ్యక్తులను గుడ్డిగా నమ్మి ప్రేమ దోమ ఎన్ని నాయనా ఎన్ని కాదు, నేను అదే చెప్పేది. మళ్ళీ నేను ఎక్కువ మాట్లాడితే చాలా మందిని నేను ఏదో బాధ పెట్టేట్టు ఉంటుంది, అందుకని చెప్పి చాలా వరకు ఓపెన్గా మాట్లాడడంలే. దయచేసి గుడ్డిగా ఎవరిని నమ్మి వాళ్ళతో ప్రేమలో పడొద్దు. దాని వెనకొచ్చేసి చాలా కుట్రలు కుతంత్రాలు చాలానే ఉంటాయి. నేను ఇంకొక మాట చెప్తున్నా, గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పిన, ఈ కేరళ స్టోరీ అనేది ఒక ఈ లవ్ జిహాద్కి సంబంధించి, ఆ లవ్ జిహాద్కు సంబంధించిన నేపథ్యంలో తీసిన ఒక సినిమా ఒకటి ఉన్నది, తెలుగులో కూడా ఉన్నది. అది అందరూ చూడండి, మన ఆడబిడ్డలు కూడా అందరూ చూపిమని చెప్పి నేను చెప్పిన. దయచేసి చూపిండి. వాటిలో ఏదన్నా అభ్యంతరకరమైన కొన్ని సీన్లు ఉంటే కావాలంటే ఆ టైంలో ఫార్వర్డ్ అయినా చేయండి ప్లీజ్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఆ సినిమా చూడాలి. నేను ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నా, ఇట్నే కాదు ఏది ప్రేమించే తీసుకుపోయి ఏడన్నా వ్యభిచార కూపాలకు అమ్మేసేదో, లేకపోతే వీళ్ళని తీవ్రవాదులుగా ఆ ఐసిస్ వాళ్ళకి అప్పగించేదో ఇట్లాంటివే కాదు. కొంతమంది ఏం చేస్తారంటే మానవ అక్రమ రవాణా అంటారు. ఏది వాళ్ళ ఆర్గాన్స్ ఉంటాయి, వాళ్ళ శరీరంలో ఉండే ఇప్పుడు గుండె కావచ్చు, కళ్ళు కావచ్చు, కిడ్నీలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా తీసుకొని పోయేది ప్రేమ పేరు చెప్పి అడుగు తీసుకొని పోయి వాళ్ళకి అమ్మేస్తారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళని చంపేసేది, వీళ్ళ అవయవాలు అంటే వీళ్ళ దేహానికి సంబంధించిన అవయవాలన్నీ కూడా వాళ్ళు అట్లా ఆ విధంగా దాని మీద వ్యాపారం కూడా చేస్తారు. అంటే మీరు ప్రేమ అని మీరు నమ్ముతారు, కానీ మీ ప్రాణాలతోనూ మీ అవయవాలతోనూ వాళ్ళు వ్యాపారాలు చేస్తా ఆటలాడుతారు. దయచేసి అర్థం చేసుకోండి. ఏం చెప్పాలో ఒక్కోసారి చెప్తా అంటే నేనే డల్ అయిపోతున్నా, మీలో మాత్రం మార్పు ఎంతవరకు వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి. తప్పనిసరిగా ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కరికి చేరాలా. మీ దండం పెడతా, ఈ పార్టీలకు సంబంధించిన విషయం కాదు, మన దేశానికి సంబంధించిన విషయం, మన బిడ్డల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి ఎన్నో ఇంపార్టెంట్ న్యూస్ను మేము మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరిలో మార్పు రావాలనేదే మా ప్రయత్నం. ప్లీజ్ మా ప్రయత్నానికి మీరు అండగా నిలవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున సవినయంగా వేడుకుంటా ఉన్నా. జై శ్రీరామ్.